మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంతో పూజనీయులు. మన యొక్క వంశంలో ఎవరైతే చనిపోతారో వారిని పితరులు అని అనడం జరుగుతుంది. ఈ పితరుల యొక్క సద్గతి కోసం వారి వంశంలో ఉన్నవారు పితృకార్యాలని తప్పకుండా చేయాలి. ప్రతి అమావాస్య రోజున, అదేవిధంగా 15 రోజులు ఉండే పితృపక్షంలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పితరుల సద్గతి కోసం భగవద్గీత యొక్క 7వ అధ్యాయాన్ని మాత్యముతో సహా చదివి లేదా విని ఆ యొక్క పుణ్యాన్ని తమ యొక్క పితరులకు సమర్పించడం వలన వారి సద్గతి కలుగుతుంది. దానివలన మన పితరులు ఎంతో సంతోషించి ఆశీర్వదిస్తారు. దానివలన మన యొక్క ఇంట్లో సుఖశాంతులు, సమృద్ధి, ఆయు ఆరోగ్యాలు సమృద్ధిగా ఉండి మన యొక్క జీవితం సుఖమయం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పితరుల యొక్క సద్గతి కోసం ప్రతి అమావాస్య రోజున, అలాగే పితృపక్షంలో ఈ భగవద్గీత యొక్క మాత్యాన్ని చదివి భగవద్గీత యొక్క 7వ అధ్యాయాన్ని ఎవరైతే చదివి లేదా విని ఆ యొక్క పుణ్యాన్ని తన పితరులకు సమర్పించాలి. అమావాస్య రోజు మన పితరులు వాయు రూపంలో మన ఇంటి గుమ్మం వద్ద ఉంటారు మరియు తమవారు శ్రాద్ధం చేస్తారని ఆశిస్తూ ఉంటారు. సూర్యాస్తమయ్యే వరకు ఆకలి దప్పికతో వ్యాకులమై అక్కడే నిలబడి ఉండు. సూర్యాస్తమైన తర్వాత నిరాశ చెంది దుఃఖ హృదయంతో తన వంశీయులను నిందించుచు మరియు దీర్ఘశ్వాస తీసుకుంటూ తమ తమ లోకాలకు వెళ్ళిపోను. అందుకని అమావాస్య రోజు తప్పకుండా శ్రాద్ధం చేయాలి. సమయానుసారము శ్రాద్ధం చేయటం వలన కులంలో ఎవరు దుఃఖితులుగా ఉండరు. పితరుల పూజ చేసి మనిషి ఆయువు, పుత్రులు, యశము, స్వర్గము, పుష్టి, బలము, లక్ష్మి, పశుసుఖము మరియు ధనధాన్యమును పొందవచ్చును. దైవకార్యము కన్నా పితృకార్యానికి విశేషమైన మహత్యం ఉంది. దేవతల కన్నా పితరులను ప్రసన్నం చేసుకుంటే చాలా కళ్యాణకారి అగును.
ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి నుండి అమావాస్య వరకు 15 రోజులు పితృపక్షాలు ఉంటాయి. ఈ పితృపక్షాలలో మరియు అమావాస్య రోజున ఎవరైతే భగవద్గీత 7వ అధ్యాయంను మహాత్మ్యముతో సహా చదివి ఆ పుణ్యాన్ని తమ పితరులకు సమర్పించినచో వారికి పితరులు ఎంతో సంతోషపడి వారిని ఆశీర్వదించును. తద్వారా మన ఇంటిలో సుఖ సంతోషాలు కలుగును. అందుకని 7వ అధ్యాయం యొక్క మహాత్మ్యమును విన్న తర్వాత 7వ అధ్యాయంను మనం చదువుదాం. భగవంతుడైన శివుడు పార్వతితో పలికెను, ఓ పార్వతి, ఇప్పుడు నేను 7వ అధ్యాయం యొక్క మహాత్మ్యమును చెప్పేదను వినుము. ఇది వినిన మాత్రమునే చెవులలో అమృతరాశి నిండిపోను. పాటలీపుత్రమనే యొక్క దుర్గమ నగరము కలదు. దాని యొక్క గోపురము చాలా ఎత్తైనది. ఆ నగరంలో శంకుకర్ణుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వైశ్యవృత్తి ద్వారా ఎంతో ధనాన్ని సంపాదించాడు. కానీ ఎన్నడూ కూడా పితరులకు తర్పణము చేయలేదు, దేవతలను పూజించడం లేదు. ధనార్జనలో నిమగ్నమై రాజుగారికే భోజనము ఇచ్చేవాడు. ఒక కాలంలో జరిగిన విషయం ఏమిటంటే, ఆ బ్రాహ్మణుడు తన నాలుగ వ్యూహం కొరకు పుత్రులు బంధువులతో కలిసి యాత్రకు వెళ్ళాడు. మార్గంలో అర్ధరాత్రి సమయంలో ఆయన నిద్రించిన సమయంలో ఒక పాము, ఒక సర్పం వచ్చి ఆయన భుజాన్ని కాటు వేసింది. మణిమంత్రములు మరియు ఔషధముల వలన కూడా ఆయన ప్రాణము రక్షించబడే అవకాశము కానరాలేదు. కొద్ది క్షణాలలోనే ఆయన ప్రాణము లేచిపోయింది. ఆయన ప్రేతైనాడు. తర్వాత చాలా సమయం తర్వాత ఆయన సర్పయోనిలో జన్మించాడు. ఆయన మనస్సు ధనవాసనలో కట్టివేయబడెను. పూర్వ వృత్తాంతాన్ని స్మరించి విచారించాడు. నేను ఇంటి బయట కోట్లకొలది ధనాన్ని పాతిపెట్టాను. దానిని కొడుకులకు ఇవ్వకుండా స్వయంగా నేనే రక్షిస్తాను అని అనుకున్నాడు. సర్పయోనితో బాధించబడి ఆ తండ్రి తన కొడుకుల యొక్క స్వప్నంలో వెళ్ళి తమ మనోభావాన్ని తెలిపాడు. అప్పుడు కొడుకులు ఉదయాన లేచి ఒకరితో ఇంకొకరు స్వప్నంలోని విషయాన్ని చెప్పి ఆశ్చర్యం చెందారు. మధ్యముడైన కొడుకు పార చేత పట్టుకొని ఇంటి బయటకు వెళ్ళాడు. తన తండ్రి సర్పయోనిలో ఉన్న స్థలంలోకి చేరెను. ధనము దాచిన స్థానము ఆయనకు సరిగా తెలియదు. కానీ స్వప్నములో చూచిన గుర్తుల ద్వారా గుర్తించగలిగాను. మరియు లోభబుద్ధితో అక్కడ పుట్టను త్రవ్వటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ పుట్ట నుండి ఒక పెద్ద భయంకర సర్పం బయటకు వచ్చి ఇలా పలికెను: ఓరి మూర్ఖుడా, నీవు ఎవరివి? ఎందుకోసం వచ్చావు? ఈ పుట్టను ఎందుకు త్రవ్వుచున్నావు? నిన్ను ఎవరు పంపారు? ఈ విషయాలన్నీ నా ముందర చెప్పు. అప్పుడు ఆ పుత్రుడు అన్నాడు, నేను నీ కొడుకును, నా పేరు మోహన్. నేను రాత్రి చూచిన స్వప్నముతో ఆశ్చర్యము చెంది బంగారం కోసం కుతూహలముగా ఇక్కడికి వచ్చి తిని. పుత్రుని మాటలు విని ఆ పాము నవ్వుతూ పెద్ద స్వరంతో ఇలా స్పష్టంగా పలికింది: ఒకవేళ నీవు నిజంగా నా పుత్రుడవైతే నన్ను శీఘ్రముగా బంధం నుండి ముక్తిని కలిగించుము. నేను పూర్వజన్మలో దాచిన ధనం కోసమే సర్పయోనిలో జన్మించాను. అప్పుడు పుత్రుడంటాడు, నాయనా, మీ యొక్క ముక్తి ఎలా కలుగునో దాని ఉపాయమేమిటో నాకు తెలపండి. ఎందుకంటే నేను అందరిని విడిచి ఈ రాత్రి మీ వద్దకు వచ్చాను. అప్పుడు తండ్రి అంటాడు, కుమారా, భగవద్గీత యొక్క అమృతమయమైన 7వ అధ్యాయము తప్ప నన్ను ఏది ముక్తిని కలిగించదు. తీర్థముల వలన, దానము, తపము మరియు యజ్ఞం వలన నాకు ముక్తి లభించదు. కేవలము గీత యొక్క 7వ అధ్యాయమే ప్రాణులను వృద్ధాప్యము, మృత్యు మొదలగు దుఃఖం నుండి దూరం చేయును. కుమారా, నా యొక్క శ్రాద్ధం రోజున భగవద్గీత యొక్క 7వ అధ్యాయమును పారాయణం చేయు బ్రాహ్మణుని శ్రద్ధాపూర్వకంగా భోజనం చేయించు. దీనిలో నిస్సందేహముగా నా యొక్క ముక్తి కలుగును. హే వత్స, నీ శక్తిని అనుసరించి పూర్ణ శ్రద్ధతో వ్యసనము లేని మరియు వేద విద్యలు పారంగతుడైన ఇతర బ్రాహ్మణులకు కూడా భోజనం చేయించు అని తండ్రి చెప్పెను. సర్పయోనిలో ఉన్న తన తండ్రి మాటలు విని కొడుకులందరూ తండ్రి ఆజ్ఞానుసారము మరియు అంతకంటే అధికముగా పుణ్యకార్యాలు చేశారు. అంతటితో శంకుకర్ణ బ్రాహ్మణుడు సర్పశరీరం విడిచి దివ్య దేహాన్ని ధరించాడు. పూర్తి ధనాన్ని తన కొడుకులకు అప్పగించాడు.
తండ్రి కోట్ల ధనమును కొడుకులకు పంచి ఇవ్వడంతో కొడుకులు ఆనందపడిరి. వారి బుద్ధి ధర్మములో ఉండెను. అందుకని వారు బావులు, చెరువులు, యజ్ఞములు మరియు దైవ మందిరముల కోసము ఆ ధనాన్ని ఉపయోగించెను. మరియు అన్నశాలను నిర్మించి పేదలకు అన్నదానము చేసెను. ఆ తర్వాత 7వ అధ్యాయం ఎల్లప్పుడూ జపిస్తూ వారు కూడా మోక్షాన్ని పొందారు. ఓ పార్వతీ, ఇచ్చట నీకు 7వ అధ్యాయం యొక్క మహత్తును వివరించాను. దీనిని వినినంత మాత్రముననే మానవుడు అన్ని పాపం నుండి ముక్తుడగును అని శంకర భగవానుడు పార్వతితో ఈ విధంగా 7వ అధ్యాయం యొక్క మహాత్మ్యమును చెప్పడం జరిగింది.